నమస్తే, Y S M news కి స్వాగతం. వైసీపీ యువ నేత కాపు నాయకుడు దేవరకొండ శ్రీనివాసరావు బుధవారం తెలుగుదేశం పార్టీలో చేరారు. కావలి పట్టణంలోని రెండవ వార్డు గాయత్రి నగర్ లో జరిగిన కార్యక్రమంలో కావలి assent T D P assembly T D P Janasena B J P ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి దేవరకొండ శ్రీనివాసరావుకు టీడీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఆయనతో పాటు భారీ ఎత్తున ఆయన అనుచరులు కూడా టీడీపీలో చేరారు. ముందుగా ట్రంక్ రోడ్డు నుండి కృష్ణారెడ్డి గారిని పూల వర్గ పూల వర్షంతో ఆహ్వానం పలికారు. ఇక బాణాసంచా పేలుస్తూ సంబరాలు నిర్వహించారు. శాల్వాలతో సత్కారం చేశారు. కార్యక్రమంలో టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
బాబురావులా
ఒకసారి కండవ పట్టుకో. లైట్ ఏమను ఎదురుగా లైట్ మాలనా ఫోటో తీ మాలనా.
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
మాలన్నా అనా సీనా ఓకే
శ్రీను గారితో పాటు.
జగన్ అంటే నా బ్లడ్ అన్నావు నిన్నటి దాకా, అన్నావు లేదా? ఓటు అయిపోతే మమ్మల్ని హింసించావు ఇంటికి వచ్చి. బాబాయ్ లేడు.
అన్న వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు తీపు అర్జెంట్ తీపు.
దగ్గర అయ్యామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ భవిష్యత్తులో నీ రాజకీయ.